Harsha Saree collection viewers అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్నాము చందేరి సిల్క్ డ్రెస్ మెటీరియల్స్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అవి, లేటెస్ట్ కలర్స్ డిజైన్స్ అండి. జైపూర్ నుంచి తీసుకోబడినటువంటి చందేరి సిల్క్ అండి. Pure handloom material. Colours designs అయితే చాలా బాగున్నాయి. Denim blue colour dress material అండి. 2.5 మీటర్ టాప్ వస్తుంది, 2.5 మీటర్ చున్నీ వస్తుంది, 2.5 మీటరు బాటమ్ కూడా వస్తుందండి. కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి, సెల్ఫ్ కలర్స్ ఉన్నాయండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది. రాణి పింక్ టాప్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో దుప్పట్టా అండ్ బాటమ్ అండి. లైట్ కలర్కి కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ టాప్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. హాఫ్ వైట్కి బ్లాక్ కాంబినేషన్ అండి. సెల్ఫ్ అండి. టాపు బాటమ్ చున్నీ అన్నీ రాణి పింక్ వస్తున్నాయి. హాఫ్ వైట్ మీద ఫ్లోరల్ డిజైన్ తోటి గ్రీన్ కలర్కి రాణి కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. రాణి కలర్కి సిమెంట్ కలర్ కలర్ కాంబినేషన్ అండి. Half white and green colour combination అండి. Cement colour black colour combination అండి. చాలా బాగుంటుంది. ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. Blue colour and off white, half white and black colour కాంబినేషన్లో డ్రెస్ మెటీరియల్ అండి. లావెండర్ కలర్కి యాష్ కలర్, రెడ్ కలర్కి హాఫ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. Orange and green, Rama green colour కాంబినేషన్లో dress material. Black and off వైట్లో డ్రెస్ మెటీరియల్ అండి. కొన్ని కలర్స్ రిపీట్ అవుతున్నా కూడా డిజైన్ వేరేగా ఉంటుంది, ప్యాటర్న్ వేరే ఉంటుందండి. Design pattern half white and blue combination. Black టాప్కి blue colour dupatta and bottom అండి. బ్లాక్ కలర్ టాప్కి half white dupatta and bottom అండి. రాణి కలర్ టాప్కి yellow colour bottom and dupatta వస్తుందండి. గ్రీన్ కలర్కి హాఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో దుపట్టా అండ్ బాటమ్ వస్తుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ మొత్తం హాఫ్ వైట్ మీద blue and pink colour combination అండి. రెడ్ కలర్ సెల్ఫ్ అండి మొత్తం కూడాను. గ్రీన్ కలర్కి హాఫ్ వైట్ బ్లూ డిజైన్ వచ్చినటువంటి డ్రెస్ మెటీరియల్. పింక్ కలర్కి orange colour combination. Blue and off white colour కాంబినేషన్లో డ్రెస్ మెటీరియల్. లావెండర్ కలర్లో ఉన్నటువంటి డ్రెస్ మెటీరియల్ అండి. రెడ్ కలర్కి half white colour combination red border వచ్చినటువంటి డ్రెస్ మెటీరియల్. రాణి పింక్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో దుపట్టా అండ్ టాప్ అండి. బ్లూ టాప్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో దుపట్టా అండ్ బాటమ్ అండి. హాఫ్ వైట్ మీద ఎల్లో బార్డర్ వచ్చినటువంటి టాప్ అండి. హాఫ్ వైట్ మీద బ్లాక్ కలర్ బార్డర్ తోటి డిఫరెంట్ ప్యాటర్న్ అండి. బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో top and sorry dupatta and bottom వస్తుంది. బ్లూ కలర్కి off white combination, red and ash colour combination అండి.
ఎల్లో ఆఫ్ వైట్ కాంబినేషను చాలా బాగుంటుంది. ఎల్లో టాప్కి biscuit colour, sorry, cream colour combination అండి. బ్లూ కలర్ టాప్కి half white and white combination. Black టాప్కి orange colour dupatta and bottom వస్తుందండి. బ్లాక్ కలర్ టాప్కి రెడ్ బార్డర్ వచ్చినటువంటి చున్నీ అండి. పింక్ కలర్కి హాఫ్ వైట్ దుపట్టా అండి. లైట్ కలర్ గ్రీన్ కలర్కి హాఫ్ వైట్ దుపట్టా అండి. ఆల్మోస్ట్ కొన్ని కొన్ని అయితే దుపట్టా ఓణీలు వచ్చేసి, సారీ, చున్నీలు వచ్చేసి హాఫ్ వైట్లోనే ఉన్నాయి. బాటమ్ కూడా హాఫ్ వైట్లోనే ఉంటుంది. టాప్ కలరే.